నమస్తే అండి అందరికీ. ప్రస్తుతం మనం రాజధాని అమరావతిలోని విజయవాడకి పడమర వైపుగా వస్తున్న Vijayawada west bypass road work అనేది ఇక్కడ మనం వెంకటపాలెం ఊరికి దక్షిణం వైపుగా ఏదైతే మనకి క్యాపిటల్ అమరావతి మాస్టర్ ప్లాన్లో వెంకటపాలెం జంక్షన్ అని అంటారండి. వెంకటపాలెం జంక్షన్కి దగ్గరలో ఇక్కడ టోల్ ప్లాజా అనేది నిర్మిస్తున్నారండి. మనకి మ్యాప్లో వచ్చేసరికి కృష్ణాయపాలెంకి వెంకటపాలెంకి రెవెన్యూలో ఉన్నట్టుగా చూపిస్తుంది. కంప్లీట్గా వెంకటపాలెం రెవెన్యూలో ఉంటుంది. వెంకటపాలెం ఊరికి పడమర వైపుగా కృష్ణానది మీదుగా Vijayawada west bypass road ఏదైతే వస్తుందో ఈ వెంకటపాలెంకి దక్షిణం వైపుగా ఈ టోల్ ప్లాజా నిర్మాణం అనేది జరుగుతూ ఉందండి. ఇదంతా కూడా మీరు ఈ వీడియోలో గమనించవచ్చు. ఇది Vijayawada west bypass road, west bypass road. ఈ రకంగా వర్క్ అనేది చాలా శరవేగంగా జరుగుతూ ఉంది. ఈ పరిసర ప్రాంతాల్లో ప్లాట్ల అమ్మకాలు కొనుగోలు కొరకు సంప్రదించగలరు.